కంగ్రాచులేషన్స్ అమ్మా. బాబు ఎంత వయసు ఇప్పుడు?
Three years madam.
Three years. Very good. ఇక్కడ ఐవీఎఫ్ లో అయిందమ్మా నీకు.
అవును మేడం.
పెళ్లి ఎన్ని సంవత్సరం అమ్మా?
ఇరవై సంవత్సరాలకు నాకు మేడం దగ్గర వచ్చినాక బాబు కన్ఫర్మ్ అయింది మేడం.
అవునా? అంటే పెళ్లి ఇరవై సంవత్సరం వరకు పిల్లలే లేదమ్మా నీకు?
అస్సలు కాలే మేడం, మస్తు చూపించుకున్నా.
నువ్వు చూపించుకున్నావా ఇరవై సంవత్సరము?
మహబూబ్ నగర్, హైదరాబాద్ సిగాలి, బంజారా హిల్స్ లో కూడా పోయినా మేడం.
అవునా అమ్మా?
మేడం చూపించింది.
నీ ఇరవై సంవత్సరం ఓపికగా ఉన్నావు పెళ్లి అయ్యి.
ఇంకా బాధ మేడం, అసలు ఏడుపుకుంటే ఎంతో బాధపడినా నేను యూట్యూబ్ లో చూసిన. నాకు ఇంక అప్పుడు మేడం దగ్గర ఒక అవకాశం చూసి వదిలేసుకుందాం అనుకున్నా మేడం. మీ దగ్గర వచ్చినాక అమ్మవైనా దేవత అయినా నువ్వే మేడం నాకు ఇక.
అంటే ఫస్ట్ ఐవీఎఫ్ లోనే అయిపోయింది మనది.
Yeah madam.
Very good, very happy అమ్మా. అదే ఈ ఇరవై సంవత్సరం నువ్వు ఓపికగా ఉన్నావు, ఇంత మంచి చక్కగా. ఏంటి బాబు పేరు?
పేరు కన్నయ్య ముద్దు విడుస్తాం ఉమేష్ మేడం. పేరు చెప్తున్నాను,
ఏం పేరు పెట్టా నీది?
చెప్తున్నాను పేరు ఏం పేరు చెప్పు.
పేరేంటి బేటా? ఎంత అమ్మా వయసు చెప్తావా నీ పేరు? ఇంకొక చాక్లెట్ ఇస్తా, ఇంకొకటి ఇస్తా, ఇంకొక పేరు చెప్పు.
చెప్పునా మేడం? చాక్లెట్స్ నీ పేరు చెప్పునా? ఏం పేరు అమ్మ నీ పేరు?
స్కూల్ ఏదైనా స్కూల్కి వేసావమ్మా?
అంగన్వాడి పోతున్నాను.
వెళ్తున్నాడా? వెళ్తున్నాడా? వెరీ గుడ్, మంచిగా హెల్తీగా ఉన్నాడు. వెరీ హ్యాపీ అమ్మా. ఇది ఇంత వెయిట్ చేసిన తర్వాత వస్తావా?
హాయ్ చెప్పు. హలో నానా మేడం హలో నాన్న కేసీఆర్
పర్వాలేదు పర్వాలేదు. పిల్లలు సోషల్ అంటే వాళ్ళకి ఇప్పుడు ఎక్కువగా చూస్తా ఉంటారు కదా.
మేడం పోదామంటే ఏ మేడం మేడం నిన్ను ఆ మేడం ఇచ్చింది అన్న పోదామంటే సరే అమ్మ పోదమ్మా, సరే మేడం పోదాం పోదామా అంటున్నారు.
సో నైస్, మంచిగా చూసుకోమా, బాగా చదివించు.
చదివి ఇంకొకటి కావాలి మేడం, మళ్ళీ బాబు ఒకడు అవుతుందని అనుకుంటున్నా.
నీకు ఇప్పుడు వయసు ఎంత?
వయసు అంటే ఇక రెండు సంవత్సరాలు అయితే నా నలభైలో పడతా మేడం.
నలభై నలభై సంవత్సరము. మంచిగా నీకు ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ ఇయర్స్ లో అంటే ట్వంటీ ఇయర్స్ పెళ్లి అయ్యి వచ్చి వచ్చాడంటే చాలా ఆనందం. ఆల్ the best. ఓకేమా, thank you.
ఇంకా చిన్న బాబు ఉంటే అసలు కావద్దు అనుకుంటుంది మేడం. ఇంకా బాబు లేడు, ఒక్కడవుతాడు. ఇప్పుడు ఇప్పుడు ఏమైతే తెలియదు మనకు.
మంచిగా చూసుకోండి, హెల్తీగా ఉన్నాడు కదా, ఏం ప్రాబ్లం.
మంచిగా చూసుకుంటా కానీ ఇంకొకరు కావాలి మేడం ఎవరైనా సరే.
మంచిదిగా.
తోడు వాళ్ళు ఒక తోడు ఉండాలి.
అదే అదే మనకి ఎంబ్రియోస్ చూస్తాను మా స్టేటస్, ఇంకా మిగిలిన ఎంబ్రియోస్ ఉంటే ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఇక మా సారేమో సార్లు మేడం ఇచ్చింది ఒకరు సార్లు మంచిగా చూసుకుంటే సార్లు అంటుంది, కానీ నాకే కొంచెం ఆశ ఉంది మేడం, కావాలి.
చూద్దాం మళ్ళీ ఏముంది, మీరు త్రీ ఇయర్స్ అయింది కదా, మళ్ళీ మనకి లా ప్రకారం కూడా లేడీస్ కి ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఛాన్స్ ఉందమ్మా.
అవును
బట్ నీకెందుకు మరీ లేట్ చేయటం? Already almost forty forty five years కదమ్మా, స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఓకే, బాయ్.
మళ్ళీ మేడం ఇక్కడికి రావాలి మళ్ళీ
నేను చెప్తాను treatment. Okay, bye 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 చెప్తారు బాగా.
చెప్తున్నాను. ఏం నీకు నీకు తమ్ముడు కావాలా చెల్లెలు కావాలంటే ఇద్దరు కావాలంటే.
అవునా? Good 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 good.